నమస్కారం అండి. నేను పుంగనూరు డిపో మేనేజర్ని. నా పేరు దినేష్. నేను ఈ మధ్య రీసెంట్గా రిపోర్ట్ చేయడం జరిగింది. మనము పుంగనూరు డిపోలో మనం ఇందిరా సర్వీసు, సూపర్ లగ్జరీ విజయవాడ, హైదరాబాద్ నడుపుతున్నాము. ఇందిరా సర్వీస్ వచ్చి విజయవాడకి నడుపుతున్నాము. ప్రస్తుతం ఇందిరా సర్వీస్లో ఈ చలికాలం దృష్ట్యా 10% రాయితీ కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ ఇందిరా సర్వీస్ను ప్రయాణికులు బాగా ఆదరించాలని మరియు డిపో సర్వీసు నిలబడేదానికి అవకాశం ఉంటుంది. టికెట్ రిజర్వేషన్ అనేది త్రూ ఆన్లైనే కాకుండా WhatsApp ద్వారా కూడా చేసుకోవడానికి గవర్నమెంట్ WhatsApp governance ద్వారా వీలు కల్పించింది. ఆ యొక్క QR కోడ్ని ప్రతి ఒక్క బస్సు నందు డిస్పాచ్ అతికించడం జరిగింది మరియు బస్ స్టాండ్లో కూడా పెట్టడం జరిగింది. ఈ యొక్క QR code వాడి మనము WhatsApp governance ద్వారా టికెట్ అనేది బుక్ చేసుకునే దానికి అవకాశం ఉంది. WhatsApp గవర్నెన్స్లో హాయ్ అని పెట్టి డిపార్ట్మెంట్ సెలెక్ట్ చేసుకున్నా కూడా అందులో టికెట్ రిజర్వేషన్ అనేది చూపిస్తుంది. తద్వారా మనము ఎక్కడ బయట వెళ్ళకుండా WhatsApp ద్వారానే టికెట్ రిజర్వేషన్ అనేది చేసుకునే దానికి అవకాశం ఉంది. ఆ తర్వాత ఇప్పుడు ఆర్టీసీలో డోర్ డెలివరీ మాసోత్సవాలు అని చెప్పి జరుగుతూ ఉంది. ఈ డోర్ డెలివరీ మన పలమనేరు కానీ, మదనపల్లి, తిరుపతి ఇట్లా కొన్ని 80 నగరాలకి డోర్ డెలివరీ అవకాశము కల్పించడం జరిగింది. 10 కిలోమీటర్ల పరిధి వరకు అక్కడ పలమనేరులో కానీ, లేదు మదనపల్లిలో కానీ, తిరుపతిలో కానీ 10 కిలోమీటర్ల రేడియస్లో ఈ డోర్ డెలివరీ అనేది అందించడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ మన పుంగనూరు పట్టణ పరిసర ప్రాంత వాళ్ళు డోర్ డెలివరీ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాము. ఆ తర్వాత ఇప్పుడు రోడ్డు భద్రతా వారోత్సవాలు అని చెప్పి జరుగుతూ ఉంది. ఈ యొక్క రోడ్డు భద్రతా వార మాసోత్సవాల సందర్భంలో ప్రతి ఒక్కరికి స్టాఫ్కి అవగాహన కల్పిస్తూ, ట్రాఫిక్ నియమాలపై అవగాహన కల్పిస్తూ, ఆ ట్రాఫిక్ నిబంధనలు కరెక్ట్గా పాటిస్తూ డ్రైవింగ్ చేయమని మరియు వారికి పాటించవలసిన నిబంధనలు చెప్పి పంపిస్తున్నాము. ఆ తర్వాత మనము ఇప్పుడు చూస్తే ప్రైవేట్ వాళ్ళతో కూడా కొద్దిగా కాంపిటీషన్ అనేది ఇక్కడ ఉంది. వాళ్ళతో కూడా సమన్వయం పాటిస్తూ మనము ఇబ్బంది లేకుండా ప్రైవేట్ వాళ్ళతో కూడా ఇదిగా మనము ఆపరేట్ చేయాలని మనం కూడా buses extra plan చేస్తున్నాము. ఈ మధ్య బెంగళూరుకి కూడా ప్రతి ఆదివారము సాయంత్రం 4:45కి బస్సు పెడుతున్నాము, బెంగళూరుకి వెళ్తుంది. ప్రతి సోమవారం మార్నింగ్ 4 o'clock కూడా, మళ్ళీ మధ్యాహ్నం 12 గంటలకి ఒక ట్రిప్ రోజుకి అదనంగా మనము పంపించడం జరుగుతూ ఉంది.
ఈ విధంగా మనము శబరిమలై కూడా బస్సెస్ అనేది ఇవ్వడం జరిగింది. ఇంకా కూడా 14వ తేదీ వరకు మనకు మకర జ్యోతి ఉంది కాబట్టి అప్పటి వరకు కూడా బస్సెస్ ఎవరికైనా కావాలంటే డిపో సంప్రదిస్తే వారికి బస్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. చాలా తక్కువ ఖర్చుతో శబరిమల వెళ్ళి రావడానికి మేము ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత ఇప్పుడు ఇంకా మేల్మరువత్తూరు సీజన్ స్టార్ట్ అవుతుంది. మేల్మరువత్తూరు కూడా బస్సెస్ కావాల్సిన వారు మనకు ఆర్డినరీ బస్సెస్ కిలోమీటర్కి 52 రూపాయల చొప్పున ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మేల్మరువత్తూరు పోవాల్సిన వారు కూడా ఎవరైనా డిపో సంప్రదిస్తే వారికి బస్సెస్ ప్రొవైడ్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఈ అవకాశాన్ని నాకు కల్పించిన మీడియా మిత్రులందరికీ నా నమస్కారం.
సార్.
ఏపీఎస్ఆర్టీసీలో ఇప్పుడు మనము ప్రతి పౌర్ణమికి, మీకు తెలిసిందే, ప్రతి పౌర్ణమికి మనము ఏపీఎస్ఆర్టీసీ బస్సెస్ అనేది పుంగనూరు నుంచి ఆపరేట్ చేస్తున్నాము. ఈ యొక్క బస్సెస్కి బుకింగ్ కొరకు www.apsrtconline.in అనే వెబ్సైట్ని ద్వారా బుక్ చేసుకోవచ్చు. లేదు, WhatsApp ద్వారా కూడా మనము బుక్ చేసుకో. WhatsApp గవర్నెన్స్లో హాయ్ అని మెసేజ్ పెడితే దాంట్లో ఏపీఎస్ఆర్టీసీ సెలెక్ట్ చేసుకొని టికెట్ బుకింగ్ అనేది సెలెక్ట్ చేసుకుంటే డిస్టెన్స్ వాళ్ళు అడిగిన డీటెయిల్స్ ప్రొవైడ్ చేస్తే దాని ద్వారా కూడా మనం టికెట్ అనేది బుక్ చేసుకోవచ్చు. Through app, play store app ద్వారా కూడా ఏపీఎస్ఆర్టీసీ యాప్ అనేది ఒకటి ఉంది. దాంట్లో టికెట్ బుకింగ్ ఆప్షన్ కూడా ఉంది. అక్కడ కూడా వెళ్ళి మనం సెల్లోనే మన టికెట్ అనేది కూడా బుక్ చేసుకునే దానికి చాలా వీలు కల్పించినారు. ఈ విధంగా మనము బస్ స్టాండ్కి మన ఇంట్లో నుంచే మనము టికెట్ అనేది బుక్ చేసుకోవడానికి అవకాశం అనేది కల్పించారు. ఈ అవకాశాన్ని ప్రయాణికులు వినియోగించుకోవాలని కోరుతున్నాము. మరియు బెంగళూరుకి మనము జనరల్గా ప్రతిరోజు 4:45కి, మళ్ళీ మధ్యాహ్నం 12 గంటలకి, ఆ తర్వాత 6:40, 6:45కి, మళ్ళీ మధ్యాహ్నం 2:30 గంటలకి, ఈ విధంగా ప్రతిరోజు రెండు బస్సులు అనేది రెండు ట్రిప్పులు నడుపుతున్నాము. వాటికి కూడా రిజర్వేషన్ అవకాశం ఉంది. వాటిని కూడా రిజర్వేషన్ చేసుకొని మన ఆర్టీసీ సర్వీసెస్ని బాగా వినియోగించుకోవాలని కోరుతున్నాము. మరియు ప్రతి ఆదివారము, సోమవారం పూట ఆదివారం 4:45కి, సోమవారం తెల్లారితో 4కి, మళ్ళీ మధ్యాహ్నం 12 గంటలకి ఇట్లా అదనంగా మూడు ట్రిప్పులు అనేది ప్రొవైడ్ చేస్తున్నాము. దీన్ని కూడా మనము apsrtconline.in website ద్వారా, లేదు ఈ మన WhatsApp governance ద్వారా కూడా టికెట్ బుక్ చేసుకునే దానికి అవకాశం కల్పించినారు. ఈ యొక్క మనము ముల్బాగల్ కూడా మన బస్సులు, రెండు బస్సులు తిరుగుతున్నాయి. ఆ బస్సెస్లో కూడా ప్రయాణించి తద్వారా ఏపీఎస్ఆర్టీసీ సేవలు వినియోగించుకొని ఆర్టీసీని ఆదరిస్తారని కోరుకుంటున్నాను.